తమ భర్తల ప్రాణాలకు రక్షణ కల్పించాలంటూ విశాఖలోని డాక్యార్డ్ ఉద్యోగుల భార్యలు ఆందోళనకు దిగారు. గత నెల ఇరవై ఏడున దిలీప్ కుమార్ అనే కార్మికుడు మృతి చెందిన నేపథ్యంలో నేవల్ డాక్యార్డు ఉద్యోగులు, కార్మిక సంఘాల నేతలు, దిలీప్ కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. దీంతో ఇక్కడ విజయనగర్ గేట్ వద్ద సంతాపం తెలియజేస్తూ పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శించారు. నేవల్ డాక్యార్డ్ ప్రధాన ద్వారం ఎదుట మహిళలు సైతం ఆందోళనలో కూర్చున్నారు. నూతన వంతెన నిర్మాణం పేరిట నావల్ డాక్యార్డ్ యాజమాన్యం రహదారిని మూసేసింది. దీంతో ఉద్యోగులు నానా పాట్లు పడుతున్నారన్నారు. దిలీప్ కుమార్ కూడా ఈ ఇబ్బందుల కారణంగానే మృతి చెందాడని పలువురు మహిళలు ఆరోపిస్తున్నారు.
We want. We want. We want. We want. We want.
Slogans ఇవ్వండి.
We want.
और सबको उधर से ब्रिज बंद हो गया है ना, उससे सबको डॉकयार्ड ड्यूटी आने में सारे आदमी को प्रॉब्लम हो रही है। इसके वजह से हम लोग डिसीजन लिया एसबीसी गेट ओपन करने के लिए। उसकी वजह से हम लोग यहाँ धरना प्रदर्शन में हैं, सुबह मॉर्निंग फाइव थर्टी से।
तो डॉकेट वाला ने क्या बोल रहा है?
कुछ रिप्लाई नहीं दिया अभी तक।
क्यों नहीं दिया? मतलब आप क्या करना चाहते हैं? अगर उन लोग से रिप्लाई नहीं आने से आप लोग क्या करना चाहते
हम लोग इधर ही इधर ही आज पूरा दिन इधर ही रहेंगे।
हैं? हाँ।
हाँ।
आपका हस्बैंड अभी कहाँ पे है?
हस्बैंड घर में है।
हाँ।
నమస్తే అండి. ఈ రోజు డాక్యార్డ్ ఎంప్లాయీస్ తో పాటు మేఘాద్రిపేట కాలనీ విమెన్ విమెన్ అంటే వాళ్ళ వైఫ్లు కూడా వచ్చారు. కేవలం ఒకే ఒకటి, ఈ రోజు మనం ఒక ప్రాణాన్ని పోయింది డాక్యార్డ్ మేఘాద్రిపేటలోనే ఒక ప్రాణం పోయింది. ఈ రోజు రెండు ప్రాణాలు పోయాయి. ఒక్కొక్కరు కాలు చేతులు ఇలా ఎన్ని రోజులు, ఎన్ని రోజులు ఇంకా ఎన్ని చూస్తుంటాం? ఇదంతా కావాలో ఆ ఎస్బీసీ బ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఇంకేమీ అవ్వదు అని వాళ్ళు కూడా వాళ్ళ హస్బెండ్ ప్రొటెక్షన్ వచ్చాం, మేము మా ప్రొటెక్షన్ కోసం. ఈ రోజు అబ్బాయికి అయింది, రేపు నేను ఉండొచ్చు, రేపు మాలు మీలో ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
సో మీరు ఎలాంటి న్యాయాన్ని కోరుకుంటున్నారండి?
మాలో ఒకటే న్యాయం, ఆ ఎస్బీసీ బ్రిడ్జ్ ఓపెన్ చేయాలి, దాని మీదుగా ఎంప్లాయీస్ అందరినీ ఎలా చేయాలి, రాకపోకలు అవ్వాలి.
ఎప్పటి నుంచి మీ మార్నింగ్ నుంచి కూడా మీరు ఇప్పటి వరకు ధర్నా చేస్తున్నప్పటికీ లోపల నుంచి ఎలాంటి సమాచారం వచ్చింది? ఏఎస్డి ఏమంటున్నారు డాక్టర్కి సంబంధించి?
చూడండి, ఇప్పటి వరకు అన్ని యూనియన్ కలిపి ఒక జేఏసీ ఫామ్ చేశారు. వాళ్ళు వెళ్ళి ఏఎస్డి సార్ తో మాట్లాడడం అయింది. వాళ్ళు వచ్చి చెప్పిన వరకు మేము వెయిట్ చేస్తున్నాం. ఏఎస్డి సార్ వచ్చి మాకు బదులిచ్చిన వరకు మేమందరం ఇక్కడే ఉంటామని చెప్తున్నాం.
అంటే ఎస్బీసీ గేట్ ఓపెన్ చేయడం వల్ల నేవీకి సంబంధించినటువంటి కొంత సమాచారం బయటకు వెళ్ళిపోద్దని చెప్పేసి ఒక రకమైన ఆరోపణ ఉంది.
ఎస్బీసీలో అందరూ ఎల్ఎన్టీ ప్రైవేట్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో లేని లీక్ మాతో ఏమవుతుంది? ఈ రోజు ప్రైవేట్ వర్కర్స్ అందరూ ఎస్బీసీలో ఉన్నారు, వాళ్ళతో అవ్వలేని లీక్ మాతో ఏమవుతుంది?
సో మీరు కోరుకున్నటువంటి
మేమందరం డిఫెన్స్ ఎంప్లాయీస్.